మాట్లాడే రైట్ కానీ మాట్లాడే హక్కు కానీ ఇచ్చారు ఇవాళ వైఎస్ఆర్ పార్టీ బయటకు వచ్చి గలంతులు వేస్తూ ఉన్నారు వాళ్ళు చేసేది ఏంటి కుట్ర కులాల పేరుతో మతాల పేరుతో రెచ్చగొట్టడం కోసం జగన్మోహన్ రెడ్డి నాటకం ఆడుతున్నాడు సోషల్ మీడియాని దుర్వినియోగం చేస్తూ ఉన్నాడు బూతులు మాట్లాడుతూ ఉన్నారు రోజా లాంటి వాళ్ళు పేరు నాన్నలాంటి ఏం మాట్లాడుతున్నారు వీళ్ళకి పేరుని నాన్న లాంటి బియ్యం కేసులో ఉన్నారు గోడౌన్లన్నీ దోచుకుపోయారు వీళ్ళు వాళ్ళ గురించి మాట్లాడకూడదు చర్యలు తీసుకోకూడదు మద్యం స్కాములో వేల కోట్లు దోచుకుంటే జైలుకి పంపించకూడదు ఏ తప్పు లేని అసలు కేసీఆర్ లేని కేసులో యాభై రెండు నాలుగు రోజుల పాటు జైల్లో పెట్టారు చంద్రబాబు గారిని మ్యానిపులేట్ చేశారు మ్యానిపులేట్ చేసి యాభై నాలుగు రోజులు జైల్లో పెట్టి సునకానందం పోయిందారు ఈ జగన్మోహన్ రెడ్డి నీకు పడాల్సిన శిక్షలు ఎన్ని పన్నెండు ఈడీ కేసులు పన్నెండు సంవత్సరాలుగా కొనసాగిస్తూ ఉన్నావు వాయిదాల మీద వాయిదాలు పెట్టించుకొని ముఖ్యమంత్రిగా నువ్వు దోచిన దోపిడి మీద మరో పన్నెండు కేసులు వస్తాయి ఒక్కొక్కరు బిగుస్తూ ఉంది నీకు ఉచ్చు బిగుస్తూ ఉంది తాడేపల్లి ప్యాలెస్ చుట్టూ అష్ట్రదం జరిగే రోజు వస్తూ ఉంది రచ్చగొడుతున్నావు రౌడీజం చేస్తున్నారు వైఎస్ఆర్ పార్టీ నాయకులు కబడ్డారు మీరు మొదలెట్టారు ఆట మేము ముగిస్తాం మీరు మొదలెట్టారు ఆట మేము ముగిస్తాం జాగ్రత్త గెంతుదాం అల్లరి చేద్దాం ఎవరిద్దాం అంటే మిమ్మల్ని ఎక్కడ కూర్చోబెట్టారు అక్కడ కూర్చోబెడతాం మీరు చేసిన విధానంలో మేము వస్తే మీరు గడప దాటలేరు గడప దాటలేరు జాగ్రత్త పెద్ద పెద్ద ప్రేలాపలు పెడతా ఉన్నారు మీ ప్రేయలాభం అరికెడతాం ఏమీ జరగలేదు ఏమీ జరగలేదు చెప్పిన ఆరు సూత్రాల్లో ఐదు అమలైన ఐదు అమలైనవి ఇంకా చెప్పిన చెప్పినవి కూడా చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం గత ప్రభుత్వంలో ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్లు అన్ని పక్కదారి పెట్టించారు వారి బెనిఫిట్స్ అన్నీ తీశారు అవన్నీ అమలు చేస్తూ ఉన్నాం పదహారు వేల పైచూలకు ఉద్యోగాలు ఇవాళ కల్పించాం టీచర్స్ వాళ్ళు ఛార్జీ తీసుకోబోతున్నారు త్వరలో ఆరు వేల కానిస్టేబుల్ ఉద్యోగాలు క్రియేట్ అయిపోయినాయి ఆల్రెడీ ట్రైనింగ్ వెళ్ళే పరిస్థితిలో ఉన్నారు మీరు ఏం చేశారు ఒక్క పరిశ్రమ వచ్చిందా ఇవాళ తొమ్మిది లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులకి ఆల్రెడీ అగ్రిమెంట్లు అయిపోయినాయి అగ్రిమెంట్లు అయిపోయినాయి ఫ్యాక్టరీలు మొదలైనవి భూములు కేటాయింపు అయిపోయింది ప్రభుత్వం ఇచ్చిన రైతులు కూడా డిసైడ్ అయిపోయినాయి భారతదేశంలో అత్యధిక పెట్టుబడులు సాధించడం కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు గారి సారథ్యంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తా ఉంది ఆర్థికంగా రాష్ట్రం బలపడాలంటే పరిశ్రమలు రావాలి ట్యాక్సేషన్ రావాలి ఒక వ్యవసాయం మీద ఆధారపడితేనే సరైనది కాదు ప్రత్యామ్నాయ ఆదాయాలు పెంచుకోవాలి రాష్ట్రం అవైవ దృష్టి సారేస్తా ఉన్నాం ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన ఐదు సంవత్సరాలు కల్పించడమే లక్ష్యం ప్రైవేట్ రంగంలోన ప్రభుత్వ రంగంలో ప్రభుత్వ రంగంలో అవకాశాలు తగ్గ ప్రైవేట్ రంగంలోనే వస్తాయి ఇవాళ ఐటీ హబ్గానే కాదు ఒకప్పుడు ఐటీ హబ్గా మారిస్తే తెలంగాణకి వనరు అయింది ఇవాళ ఫార్మసిటీ హబ్ చేస్తే అది పెద్ద ఆదాయ వనరైంది తెలంగాణకి తెలంగాణ ఆదాయం అంతా చంద్రబాబు గారు చేసిన కృషి వల్ల వచ్చింది ఇవాళ తెలంగాణకి ఒక హైటెక్ సిటీ వచ్చిన ఆదాయాలు పెరిగిన హెల్త్ సిటీగా మారిన ఫార్మసిటీగా మారిన అదంతా చంద్రబాబు గారి కృషి ఆ రోజున ఇవాళ ఎయిర్పోర్ట్ ఆ రోజున విమర్శించారు ఇవాళ ఆ ఎయిర్పోర్ట్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఏ విధంగా రోజు రోజుకి పెరుగుతూ ఉంది హైదరాబాద్లో ఇవాళ అమరావతి పట్టాలు ఎక్కించారు అది సెల్ఫ్ ప్రమోషన్గా వెళ్ళబోతుంది తన వన సమూహించుకుంటూ ముందే వెళ్ళబోతుంది రాజధానిగా పోలవరం ప్రాజెక్ట్ నడుస్తూ ఉంది వేగంగా పెంచుకుంది వాళ్ళు చేసిన తప్పుల వల్ల ఇవాళ అనవసరంగా ఖర్చులు పెరిగినాయి జగన్మోహన్ రెడ్డి చేతగాని తన వల్ల డయాఫ్రామ్ వాళ్ళకి దెబ్బతింది మళ్ళా వెయ్యి కోట్లు పైన ఖర్చు పెట్టాల్సి పరిస్థితి వస్తూ ఉంది ఎవరు నిర్వాహకం మీరు మీరు వచ్చారు కదా ఆ రోజున పైన కనుక కాపర్ డ్యామ్ కనుక నిర్మాణం అయ్యి ఉంటే ఎగువ కాపర్ డ్యామ్ నిర్మాణం అయి ఉంటే అసలు డయాఫ్రామ్లు కొట్టుకుపోయేదే కాదు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్‌లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకొని ఆస్వాదించండి. ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ లో వన్ ఇయర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఇయర్స్ కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ ఫైవ్ వన్